హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మీకు healthy and teasty చపాతీలు చేయడం నా స్టైల్లో నేను చెప్దామనుకుంటున్నాను. ఇందుకోసం కేజీ గోధుమలు, అర కేజీ జొన్నలు, పావు కేజీ రాగులు, అలాగే ఒక గ్లాస్ బియ్యం అయితే వేటికి వాటికి సపరేట్గా ఎండబెట్టుకోండి. ఇవి ఎండిన తర్వాత పిండి పట్టించుకోవాలండి. ఇవి పిండి పట్టించిన తర్వాత ఒకసారి జల్లించి అందులో బరక బరకగా ఉండేది ఏదైనా ఉంటే తీసేసేయండి. ఇప్పుడు పిండి అంతా ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి కావాల్సిన పిండిని ఒక ప్లేట్లోకి తీసుకొని దానికి సరిపడా ఉప్పు, పంచదార, కొంచెం నూనె వేసి పిండికి పట్టించాలండి. ఇవి పిండికి బాగా పట్టిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేస్తూ పిండిని మెత్తని ముద్దలా చేసుకోవాలి. ఇప్పుడు పిండిని గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఒక 5 మినిట్స్ వరకు కలపాలండి. కలిపి ఒక కవర్లో పెట్టి ఒక 5 నిమిషాలు అలా పక్కన ఉంచేయాలి. నేనైతే ఫ్రిడ్జ్లో ఉంచుతాను, మీ ఇష్టం, బయట అయినా సరే ఒక 5-10 నిమిషాలు అలా ఉంచడం వల్ల చపాతీలు అనేవి మెత్తగా వస్తాయండి. ఒక 5 నిమిషాల తర్వాత పిండిని మళ్ళా ఒకసారి కలుపుకొని మనకి కావాల్సిన సైజులో ముద్దలు చేసుకొని చపాతీలా చేసుకోవాలండి. ఇవి కొద్దిగా మందంగా చేసుకోండి, చపాతీలాగా పల్సగా అయితే చేయకండి. పల్సగా చేయడం వల్ల ఇరిగిపోతాయి. చపాతీలాగా పిండి అంతా చేసుకున్న తర్వాత పెనం పెట్టి స్టవ్ మీద పెనం పెట్టి పెనం హీట్ అయ్యాక చపాతీని వేసి ఒక 2 మినిట్స్ వదిలేయండి. చపాతీ మీద బుడగల్లాగా వస్తూ ఉంటాయండి. అంతా బుడగల్లాగా వచ్చిన తర్వాత అంతా పచ్చిపోయిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పాలండి. ఇలా ఒక 1 మినిట్కి 1 మినిట్కి అలా అటు ఇటు తిప్పుతూ కాల్చాలండి. చపాతీ ఒకే సైడే ఫస్ట్ కాల్చాలి అంటే చపాతీ మాడిపోతుంది, ఇంకా గట్టిగా వస్తుంది కూడా. అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ ప్రెస్ చేస్తూ కాలిస్తే లోపలి వరకు పచ్చి ఉండకుండా కాలుతుందండి చపాతీ. ఇవన్నీ కలిపి పట్టించుకొని చేయడం వలన చపాతీలు టేస్ట్గా ఉంటాయి అండ్ మన హెల్త్కి కూడా ఎంతో మంచిదండి. రెగ్యులర్గా తినడం వల్ల డైట్ చేయాలనుకునే వాళ్ళు, బాడీ వెయిట్ తగ్గించుకోవాలి అనుకునే వాళ్ళకైతే ఈ చపాతీలు తినడం వల్ల లాభం ఉంటుందండి.
ఎప్పుడు ఒకేలాగా జొన్న రొట్టెలు, అలాగే గోధుమ రొట్టెలు, చపాతీలు ఇలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చపాతీలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ ఇంకోటి, ఎప్పుడు ఒకేలా తిన్నా బోర్ కొడుతుంది కాబట్టి ఇలా డిఫరెంట్గా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. And thank you. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you.